Jagadhatri serial heroine deepthi manne తన ప్రియుడిని పరిచయం చేస్తూ తన ఆనందాన్ని అభిమానులతో పంచుకుంది. 10 రోజుల క్రితం తన ప్రేమ విషయాన్ని బయటపెట్టిన దీప్తి తాజాగా తన ప్రియుడిని పరిచయం చేస్తూ ఇద్దరూ జంటగా రొమాంటిక్ గా దిగిన ఫోటోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. దీంతో తోటి నటులు ఈమెకు శుభాకాంక్షలు చెబుతున్నారు. దీప్తి పరిచయం చేసిన అబ్బాయి పేరు రోహన్. ఇతడికి ఇండస్ట్రీతో సంబంధం లేదని సమాచారం. ఇక సోషల్ మీడియాలో దీప్తి రోహన్తో కలిసి ఉన్న ఫోటోను షేర్ చేయడంతో పాటు, డియర్ రోహన్, నీకోసమే ఇన్నాళ్లుగా నేను ఎదురు చూస్తున్నాను. నాకు దక్కిన మరపురాని బహుమతి నువ్వు. నన్ను కోరుకున్నందుకు thank you, I love you అని చెప్పింది. దీప్తి రోహన్ని పరిచయం చేయడంతో త్వరలోనే వీరు పెళ్లిపీటలు ఎక్కనున్నారనే చర్చ మొదలైంది. ఇక deepthi manne విషయానికి వస్తే బెంగళూరులో పుట్టిన ఈ బ్యూటీ మొదట కన్నడలో సీరియల్స్, సినిమాలు చేసింది. తరువాత తెలుగులోకి ఎంట్రీ ఇచ్చింది. రాధమ్మ కూతురు, జగద్ధాత్రి, పద్మావతి తదితర సీరియల్స్ చేసింది. ఇక సెలవ్ అనే telugu సినిమాతో పాటు ఎవన్, దేవదాస్ బ్రదర్స్, కర్త, హింగ్యాకే, నమ్మూర హైక్లు అనే కన్నడ చిత్రాల్లో నటించింది. ప్రస్తుతం deepthi manne షేర్ చేసిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.